జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అమ్మా
ఉండండి. ఇక్కడ ఈ ఇందులో ఉన్న శ్రీనివాస్ గారు వారు వారు మీకు కంట్రిబ్యూట్ చేస్తున్నారు, దేశమంతా తిరుగుతున్నారు వారు. చల్లా శ్రీనివాస్ గారు. Once the Dhanush is erected, he will give direct Srinivas.
Sita సమేత రామ శ్రీరామచంద్ర రామ సరోజన సీతా సమేత రామ రామభద్ర రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సాకేత రామ రామ పట్టాభి రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సీతాపతి రామ నీవే గతి రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మొక్కితి రామ నీ చేతి రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ నీకెవరు తోడు రామ నీ వెంట చూడు రామ నీకెవరు తోడు రామ శ్రీకంఠ చూడు రామ నేను నీ వాడు రామ నాతో మాట్లాడు రామ కోదండ రామ.
Listen me one minute. దీని తర్వాత వారు
భారతదేశం అంతా పర్యటించాను. రామేశ్వరం నుంచి అయోధ్య వరకు నడిచెళ్ళి రాముల వారికి పాదుకలు సమర్పించాను. అది కూడా ఎలాగంటే రాముల వారు నడిచిన దారిలో వెళ్ళాను. ఇప్పుడు ఈ ధనుసు చేయించాను. ఇది కూడా అట్లాగే దేశం అంతా తిప్పి ఇది పద్నాలుగు కిలోలు, కిలో బంగారం, పదమూడు కిలోలు వెండి. ఎందుకంటే రాముల వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం, దాని గుర్తుగా పద్నాలుగు కిలోలతో చేయించాను.
అది కూడా దాతల సహకారంతో చేయించాను. నాకు ఫౌండేషన్ ఉంది, అయోధ్య భాగ్యనగర సీతారామ సేవ ఫౌండేషన్, దాని ద్వారా చేయించా. చేయించి ఇప్పుడు అన్ని దేవాలయాల పూజలు చేయించి అందరు మఠాధిపతులు పీఠాధిపతులు పూజలు చేసిన తర్వాత మార్చి మార్చి ఏప్రిల్లో ప్రతిష్ఠ. బాలరాముడు కాదు ఇది, కోదండరాముడికి. బాలరాముడు ప్రతిష్ఠ అయిపోయింది. మార్చిలో కోదండరాముడు, కోదండరాముడు దండం పెట్టుకోండి. అన్ని మెయిన్ టెంపుల్స్ అన్నీ తిరిగి అయోధ్య చేరుకుంటుంది. శ్రీలంక కూడా వెళ్తుంది. శ్రీలంక కూడా వెళ్ళి, ఎందుకంటే రాములు వారు ధనుసు వాడింది ఎక్కువ అక్కడే శ్రీలంకలో. శ్రీలంకలో కూడా పూజ చేయించి తీసుకెళ్తారు అక్కడికి వెళ్తాను.